అందరికీ నమస్కారం, నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో బ్యాంకుకి సంబంధించిన గోల్డ్ లోన్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే ఈ వీడియోలో అందజేయడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. బ్యాంకుల్లో గోల్డ్ లోన్ ఏదైతే ఉంటుందో, ఇది గోల్డ్ లోన్ అనేది పెద్దగా పేపర్ వర్క్ అయితే లేకుండానే వేగంగా ఈజీగా వచ్చే లోన్ అయితే చెప్పుకోవచ్చు. మరి ఇంకా వడ్డీ రేట్లు కూడా ఇతర పర్సనల్ లోన్లు అలాగే హోమ్ లోన్లతో పోలిస్తే కనుక కాస్త తక్కువగానే ఉంటాయి. మరి దానికి సంబంధించి అయితే గోల్డ్ లోన్ల పైన వడ్డీ రేట్లు అనేవి ఒక్కో బ్యాంకుల్లో ఒక్కోలా ఉంటాయి అన్నమాట. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇది బ్యాంకులను బట్టి కూడా మారుతూ ఉంటుంది. మరి ఈ యొక్క లోన్లపై ప్రాసెసింగ్ ఫీజులు, ఇతరితర ఛార్జీలు ఇటువంటివన్నీ కూడా ఉంటాయి కదా. మరి అది ఏ బ్యాంకుకి సంబంధించి ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం. అయితే ముందుగా చూసుకున్నట్లయితే ఐసిఐసిఐ బ్యాంక్లో గోల్డ్ రేట్ వడ్డీ రేట్ అనేది తొమ్మిది శాతం నుంచి పద్దెనిమిది శాతంగా అయితే ఉంది. ప్రాసెసింగ్ ఫీజు కూడా లోన్ మొత్తంలో చూసుకున్నట్లయితే రెండు శాతంగా ఉంది. కోటక్ మహీంద్రా బ్యాంక్లో చూసుకున్నట్లయితే సేమ్ అనమాట, తొమ్మిది శాతం నుంచి గరిష్టంగా ఇరవై నాలుగు శాతం వరకు కూడా వడ్డీ రేట్లు అయితే ఉన్నాయి. మరి అదేవిధంగా లోన్ అమౌంట్లో చూసుకున్నట్లయితే రెండు శాతం వరకు కూడా ప్రాసెసింగ్ రుసుములు అయితే ప్లస్ జిఎస్టీ కూడా ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనందరికీ తెలుసు, అతిపెద్ద బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట. అంటే ఎక్కువగా అందరూ కూడా నమ్మదగిన బ్యాంక్ ఏదైనా ఉందంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏదైనా మంచి ఎప్పటి నుంచో పాత బ్యాంకు కాబట్టి చాలా వరకు కూడా నమ్ముతారు. అయితే తొమ్మిది పాయింట్ సున్నా శాతం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇక్కడ ప్రాసెసింగ్ ఫీజు రుణం మొత్తం కూడా చూసుకున్నట్లయితే సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం వరకు ఉంది. హెచ్డిఎఫ్సి చూసుకున్నట్లయితే ఈ యొక్క బ్యాంకులో అయితే కనుక తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం వరకు వడ్డీ రేట్లు అయితే ఉండగా మీకు అందే లోన్ మొత్తంలో కూడా ఒక శాతం ప్రాసెసింగ్ ఫీజు కూడా పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే బ్యాంక్ ఆఫ్ బరోడాలో చూసుకున్నట్లయితే బంగారం రుణాలపైన వడ్డీ రేట్లు అనేది తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంది. దీనిపై ఛార్జీలు, జిఎస్టీ వంటివి కూడా వర్తిస్తాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క లోన్ వడ్డీ రేట్లు అనేది తొమ్మిది పాయింట్ రెండు రెండు ఐదు శాతంగా రైట్ తొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతంగా అయితే ఉంది. లోన్ మొత్తంలో కూడా సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం వరకు కూడా ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉంది. ఇక బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో చూసుకున్నట్లయితే తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం వరకు కూడా గోల్డ్ ఏవైతే ఈ యొక్క గోల్డ్ లోన్ వడ్డీ రేట్లు అయితే ఉందన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. యాక్సిస్ బ్యాంక్కి సంబంధించిన వివరాలు కూడా అడిగారు. ఇది ఏకంగా పదిహేడు శాతం వడ్డీ రేటు ఉండగా ప్రాసెసింగ్ ఛార్జీలు వచ్చేసి సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం ప్లస్ జిఎస్టీగా ఉంది. సో ఈ విషయాలు మీకు అన్నీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గోల్డ్ లోన్కి సంబంధించిన వివరాలు అయితే బ్యాంక్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మీ ముందుకి తీసుకురావడం జరిగింది. మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేస్తూ ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది కూడా ఉచితంగా మీరు పొందగలుగుతారు. ఇటువంటి బ్యాంకు అలాగే ఇంట్రెస్ట్ సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్లు కానివ్వండి, ఇతర ఇతర అన్నీ కూడా మన ఛానల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైనా మిస్ అయినట్లయితే చెక్ చేయండి. Thank you.